ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథం విద్ధి మనః ప్రగ్రహమేవచ. మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలిగించుగాక అని మరొక్కసారి స్మరణలోకి తెచ్చుకుంటూ స్వామివారి విష్ణు పురాణ ఘట్టం రెండవ అధ్యాయం బ్రహ్మాండ సృష్టిలో నిన్న కొంతవరకు మనం చెప్పుకున్నాం. సర్వేశ్వరుడు, పరమేశ్వరుడు, సర్వ జగన్నియామకుడు అయినటువంటి విష్ణువు తనంతట తానే సృష్టి క్రమంలో ఒక అండ రూపంలో ఉద్భవించి ఆ లోపల ఉండేటటువంటి పదార్థాలు ఏమిటేమిటి ఇవన్నీ కూడా మనం కిందటి వీడియోలో మనం చెప్పుకున్నాం. తర్వాత ఆ మహాండంలో ఉండేటటువంటి రూపాలలో సాద్రిద్వీప సముద్రాస్తు సజ్యోతిర్లోక సంగ్రహ తస్మిన్నండే భవేద్ విప్ర సుదేవాసుర మానుషాః మానుషః. ఆ మహాండంలో పర్వతాలు, ద్వీపాలు, సముద్రాలు, జ్యోతిర్లోక సముదాయాలు, దేవతల, అసురుల, మనుష్యుల లోకాలు, సమూహాలు ఇవి అన్నీ కూడా ఆ లోకంలో ఆ మహాండం లోపల ఉన్నాయి అని మనం చెప్పుకుంటూ అంతవరకు మహాండం లోపల ఏమిటేంటి ఉన్నాయి అన్నది చెప్పుకున్నాం కిందటి వీడియోలో. ఈ మహాండం వెలుపల ఇప్పుడు ఏంటేంటి ఉన్నాయి అనేటటువంటిది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారి వహ్యాని వారి వహ్యానిలాకాశై సతో భూతాదీనా బహిః వృతం దశగుణైరండం భూతాతిర్మహత తథా. ఈ శ్లోకం ఆధారంగా అండానికి వెలుపల పృథివ్యా ఆభరణాలు కొన్ని ఉన్నాయి. ఒకదానికంటే పది రెట్లు ఎక్కువగా ఇంకొకటి ఉన్నది. ఈ శ్లోకం ఆధారంగా వృత్తం దశగుణైరండం, ఒక ఆ విష్ణువు ఉద్భవించడానికి సృష్టిక్రమం చేయడానికి ఒక మహాండంలో ఉన్నారు, అద్భుతమైనటువంటి అండం సృజించారు విష్ణుమూర్తి అని అనుకుంటే ఆ అండం ఎంత ఉన్నదని కిందటి వీడియోలో చెప్పుకున్నాం.
మేరురన్నమభూతస్య మేరురన్నమభూతస్య మేరు పర్వతంలాగా శ్రీచక్ర మహామేరువు ఉండేటటువంటి బిందువు ఎంత ప్రమాణం ఉంటుందో అంతలాగా ఆ పరమేశ్వరుడైనటువంటి విష్ణువు ఆ అండాన్ని ఉద్భవింపజేశాడు అన్నది మనం చెప్పుకుంటూ చెప్పుకున్నాం కిందటి వీడియోలో. ఈ ఈ శ్లోకానికి ఈ వీడియోలో ఈ శ్లోకానికి వచ్చేసరికి మహాండానికి వెలుపల భాగంలో ఒక దానికంటే పది రెట్లు ఎక్కువగా ఇంకోటి ఉన్నాయి. ఏమిటా ఉన్నవి పది రెట్లు ఎక్కువగా అంటే నీరు, అగ్ని, వాయువు, ఆకాశభూతాలు. ఈ పంచభూతాలు కూడా పృథివ్యాపస్తేజో వాయురాకాశాత్ అనేటటువంటి పంచభూతాలు కూడా ఒకదానికి మించి ఒకటి పదేసి రెట్లు ఎక్కువగా ఉన్నాయి. నీరు పది రెట్లు ఎక్కువగా ఉన్నది మహాండానికి వెలుపల భాగంలో. అలాగే ఆకాశం పది రెట్లు ఎక్కువగా ఉన్నది, సముద్రాలు పది రెట్లు ఎక్కువగా ఉన్నాయి. ఇలాగా ఒకదానికి మించి ఒకటి పదేసి రెట్లు ఎక్కువగా ఉన్నాయి అని మనం ఈ శ్లోకం ఆధారంగా తెలుసుకుంటూ అవి అన్నీ కూడా స్వామివారి తాలూకా సృష్టి వలన సృజించబడ్డాయి అని తెలుసుకుంటూ దాని చుట్టూ కూడా అహంకార తత్వము మహత్తత్వం చే ఆవరించబడి ఉన్నది. ప్రధానమైనటువంటి పురుషుడు వ్యక్తమగు పురుషుడు అవ్యక్తమగు ప్రధానంలోంచి మహత్తత్వం, మహత్తత్వం దానిలోంచి సత్వరజస్తమో గుణాలు, ఈ సత్వరజస్తమో గుణాల నుంచి అహంకార తత్వం, దాని నుంచి పంచభూతాలు, ఇవన్నీ కూడా ఉద్భవించాయని చెప్పుకున్నాం. వీటితో పాటుగా ఒక మహాండం, మహా అద్భుతమైనటువంటి అండం విష్ణుమూర్తి విష్ణుమూర్తి సృజించారని చెప్పుకుంటూ దానికన్నా పదేసి రెట్లు ఎక్కువగా నీరు పది రెట్లు, అండం కన్నా పది రెట్లు నీరు ఎక్కువ, నీటి కన్నా పది రెట్లు ఆకాశం ఎక్కువగా, ఆకాశం కన్నా పది రెట్లు ఎక్కువ వాయువు, వాయువు కన్నా పది రెట్లు ఎక్కువ అగ్ని, ఇవన్నీ సృజించబడ్డాయి. సృజించబడినటువంటివన్నీ కూడా అహంకార తత్వము, భూతాది అయినటువంటి అహంకార తత్వంచే ఉన్నాయి. ఈ భూతాది అహంకార తత్వము, ఈ మహాండము, ఇవన్నీ కూడా మహత్తత్వంతో ఆవరించబడి ఉంది అని ఇక్కడ మనం శ్లోకంలో చెప్పుకోవచ్చు. భూతాధిర్ మహతా తథా, మహత్తత్వంలో ఈ భూతాది ఉద్భవించినటువంటివన్నీ కూడా ఆవరించబడ్డాయి, అంటే మహత్తత్వంలోనే ఇవన్నీ కూడా ఉన్నాయి అని మనం తెలుసుకుంటూ అవ్యక్తేనావృతో బ్రహ్మం స్థై సర్వై సహితో మహాన్ ఏభిరావరణైరండం సప్తభి ప్రాకృతైర్వృతం నారికేళ ఫలస్యాంత బీజం బాహ్యదళైరివా. ఈ శ్లోకం చాలా జాగ్రత్తగా, ఈ శ్లోకం చిన్న జాగ్రత్తగా పట్టుకున్నట్లయితే పరాశరుల వారు మైత్రేయ మహర్షికి చెబుతూ, ఓ బ్రాహ్మణోత్తమ, అన్నింటితో కూడుకున్న మహత్తత్వం అవ్యక్తంచే ఆవరించబడి ఉంది. మహత్తత్వం ఎవరో ఎక్కడి నుంచి వచ్చింది? అవ్యక్తము అంటే వ్యక్తమైనటువంటి పురుషుడు అవ్యక్తమైనటువంటి ప్రధానం నుంచి మహత్తత్వం వచ్చింది కదా. ఆ మహత్తత్వాన్ని ఆవరించింది అవ్యక్తము అంటే ప్రధానమైనటువంటి విష్ణువు మహత్తత్వాన్ని ఆవరించబడి ఉన్నారు. ఈ విధంగా ఈ అండం ఏడు ప్రాకృత ఆవరణలతో ఆవరించబడి ఉంది అని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఏభిరావరణైరండం సప్తభి ప్రాకృతైర్వృతం, ప్రాకృతమైనటువంటి ఆవరణలు ఏడు.
ఈ ఏడు ఆవరణలతో ఈ మహాండం ఉన్నది. ఈ ఈ ఏడు ఆవరణ ఈ ఏడు ఆవరణలు కూడా పుట్టినటువంటి మహాండాన్ని ఆవరించబడ్డాయి అని అనేటటువంటిది ఇక్కడ మనకి అర్థమవుతున్నది. ఏమిటా ఏడు ఆవరణాలు? ఆకాశాత్ పృథివ్యాపస్తేజో వాయురాకాశములు అనేటటువంటి ఐదు ఆవరణలు, అహంకార మహ మమకారాలు అనేటటువంటి రెండు ఆవరణలు. ఇవి ఏడు కూడా విష్ణుమూర్తి సృజించేటటువంటి మహాండానికి ప్రాకృతమైనటువంటి ఆవరణలుగా ఉన్నాయి. అవన్నీ కూడా ఆ అండాన్ని ఆవరించి ఉన్నాయి అనేటటువంటిది కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఎలాగయ్యా? దానికి ఉదాహరణ ఇక్కడ పరాశరుల వారు చాలా చక్కగా చెప్పారు. ఏమిటి చెప్పడం? నారికేళ ఫలస్యాంతే బీజం అనేటటువంటి ఒక పాదం ఆధారంగా కొబ్బరి బొండం, కొబ్బరికాయ, లోపల గుజురు, లోపల నీరు, అందులో ఉండేటటువంటి అమృతతత్వం, స్థూలదేహం, సూక్ష్మదేహం, కారణదేహం, మహాకారణదేహం. స్థూలదేహం బయటకు కనిపించేటటువంటి, సూక్ష్మదేహం లోపల పలాచనైనటువంటి పొరతో ఉండేటటువంటిది, కారణదేహం లోపల ఉండేటటువంటి కొబ్బరి గుజురు, మహాకారణదేహం అమృతతుల్యమైనటువంటి కొబ్బరి నీళ్ళు. ఆ కొబ్బరి నీళ్ల చుట్టూ ఎలా అయితే ఈ కొబ్బరి గుజురు, గుజురు తర్వాత కొబ్బరి టెంక, ఆ టెంక మీద కొబ్బరి బొండం తలకు పీచు ఎలా అయితే ఆవరించబడి ఉన్నాయో అలాగే ఈ మహాండాన్ని కూడా ఏడు ప్రాకృతమైనటువంటి ఆవరణలచే ఆవరించబడి ఉన్నది అనేటటువంటి ఆ శ్లోకం పరాశరుల వారు మైత్రేయ మహాముని చెబుతూ, జుషన్ రజోగుణం తత్ర స్వయం విశ్వేశ్వరో హరి బ్రహ్మభూతాస్య జగతో విసృష్టౌ సంప్రవర్తతే అనేటటువంటి ఈ శ్లోకం. విశ్వేశ్వరుడైనటువంటి శ్రీమన్నారాయణుడు సర్వ జగన్నియామకుడు, సర్వేశ్వరుడు, అంతటా వ్యాప్తమై ఉండేటటువంటి వాడు, విశ్వమంతా విష్ణువై వ్యాప్తం ఉన్నటువంటి వారు. ఆయన తనంతట తానే రజోగుణాన్ని స్వీకరించి, జాగ్రత్తగా సృష్టిక్రమం ప్రారంభం చేయాలంటే రజోగుణం ముందుకుండా ప్రారంభం. అహంకారము, రజోగుణము. ఇందాక అహంకారంలో ఎలాగా ఉన్నదని చెప్పుకున్నాం. రజోగుణం ప్రారంభంలో తీసుకొని విశ్వ విష్ణుమూర్తి శ్రీమన్నారాయణుడు రజోగుణాన్ని తానంతట తానే స్వీకరించి బ్రహ్మరూపాన్ని పొందాడు. ఇక్కడ మనం జాగ్రత్తగా చూసుకోవాలి. బ్రహ్మ ఎవరి తాలూకు కుమారుడు? విష్ణువు తాలూకు కుమారుడు. హిరణ్యగర్భుడు, పద్మగర్భుడు, ఇవన్నీ కూడా బ్రహ్మకి పర్యాయ పదాలు. పద్మగర్భుడు అంటే విష్ణుమూర్తి నాభిలోంచి వచ్చినటువంటి కమలం, ఆ కమలంలోంచి పుట్టినటువంటి బ్రహ్మ. ఈయన ఈ విష్ణుమూర్తి రజోగుణాన్ని స్వీకరించి బ్రహ్మరూపాన్ని పొంది ఆ సమయంలో ఆ అండంలో జగత్తు యొక్క నిర్మాణానికై పూనుకున్నాడు అన్నది ఇక్కడ చాలా సుస్పష్టంగా పరాశరుల వారు మైత్రేయ మహామునికి చెబుతున్నారు.
చక్కగా ఈ శ్లోకాలన్నీ ఈ బ్రహ్మాండ సృష్టి ఈ బ్రహ్మాండ సృష్టి ఎలా జరుగుతున్నదో ప్రతి ఒక్క వీడియో ఫాలో అవుతున్నాను. మరొక రెండు వీడియోల్లో ఈ బ్రహ్మాండ సృష్టి పూర్తయిపోయి కాలస్వరూపం అన్నది ఎలా ఉంటుందని ఎలా ఉంటుంది అన్నది మనం కూడా తెలుసుకుందాం. ఈ కాలస్వరూపానికి యుగాలు ఇవన్నీ, కల్పాలు ఇవన్నీ, మహాయుగాలు ఇవన్నీ, ఇవన్నీ కాలస్వరూపంలో వస్తాయి. అవన్నీ తెలుసుకుందాం. అయితే ఇక్కడ విష్ణుమూర్తే బ్రహ్మగా రూపాంతరం పొంది సృష్టికి ప్రారంభం చేయడానికి పూనుకున్నాడు అని చెప్పుకుంటూ సృష్టంచ పాత్యుయుగ సృష్టంచ పాత్యను యుగం యావత్ కల్ప వికల్పిన సత్వభుగు భగవాన్ విష్ణు అప్రమేయ పరాక్రమ అనేటటువంటి ఈ శ్లోకం. ఈ ప్రకారంగా సృష్టించబడ్డ దానిని యుగానుసారంగా కల్ప వికల్పన ఉన్నంత వరకు అప్రమేయ పరాక్రమమైనటువంటి విష్ణువు సత్వగుణం వహించి కాపాడుతూ ఉంటాడు అన్నది ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. ఇందాకలా విష్ణువే రజోగుణాన్ని స్వీకరించి సృష్టించాడు, జగత్తును సృష్టించడానికి పూనుకున్నాడు. పూనుకున్నటువంటి సృష్టివే విష్ణువే కల్ప వికల్పానుసారంగా ఏ కల్పంలో ఏ యుగం ఏ మహాయుగం ఎలా నడవాలి అనేటటువంటిది ఒక శాస్త్రం. దాని ప్రకారంగా నడిపేటందుకు అదే విష్ణువులు వారు సత్వగుణాన్ని స్వీకరించి పుట్టినటువంటి ప్రకృతిని యావత్తు కూడా కాపాడడానికి, స్థితి చేయడానికి పూనుకున్నాడు అన్నది ఈ శ్లోకం ఆధారంగా మనం తెలుసుకోవచ్చు. కాపాడుతూ పుట్టిన ప్రతి ఒక్క ప్రాణిని కాపాడుతూ ఉంటాడు అన్నది ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. తమోద్రేకీచ కల్పాంతే రుద్రరూపీ జనార్దన మైత్రేయాభిర భూతాని భక్షయ భక్షయంత్యతి భీషణ అని పరాశరుల వారు మైత్రేయ మహాముని చెప్తూ, మైత్రేయ, ఎంత కల్పంలో ఎంతైతే బ్రహ్మదేవుడు సృష్టిస్తాడో ఆ సృష్టిని అంతటినీ కూడా రజోగుణంతో సృష్టించినటువంటి ప్రకృతిని యావత్తు కూడా విష్ణువుల వారు నారాయణుడు సర్వజగన్ నియామకుడు సర్వేశ్వరుడు అయినటువంటి శ్రీహరి సత్వగుణంతో స్వీకరించి పుట్టినటువంటి ప్రతి ఒక్క ప్రకృతిని కూడా ప్రాకృతిక ధర్మము కూడా సత్వగుణాన్ని స్వీకరించి కాపాడుతూ ఉంటాడు. అలాంటి శ్రీహరి ఉద్రేకానికి లోనవ్వకుండా జాగ్రత్తగా కాపాడుతూ కల్పం పూర్తి అయిన తర్వాత దాన్ని లయం చేయడానికి రజోస్తమో గుణాన్ని స్వీకరించి, సత్వరజస్తమో గుణాలు అనుకున్నాం కదా, రజోగుణం నుంచి బ్రహ్మరూపిగా విష్ణువే సృష్టిస్తున్నాడు. సాత్విక రూపం సాత్విక గుణం తీసుకొని విష్ణువే ఈ సృష్టిని యావత్తు కూడా రక్షిస్తున్నాడు. అలాగే కల్పాంతంలో జనార్దనుడు తమో గుణానికి లోనై రుద్రరూపి అయి సమస్తమైనటువంటి ప్రకృతిని కూడా భక్షిస్తాడు. భక్షించడం అంటే లయం చేయడం, లయం చేయడం అంటే చంపేయడం అనేటటువంటి తక్కువ భావన మనం తీసుకోకూడదు. లయం చేయడం అంటే ఒక కల్పానికి మరొక కల్పానికి కొంత కాలాన్ని వ్యవధిని మధ్యలో ఉంచమని అమ్మవారు చెప్పినటువంటి ఆజ్ఞానుసారంగా ఆయన పుట్టినటువంటి ప్రతి ప్రకృతి గుణాన్ని అన్నింటినీ కూడా తనలోకి తాను తీసుకుంటాడు. సృష్టి, స్థితి, లయ, తిరోధాన అనుగ్రహములు అనేటటువంటి పంచ కర్మలు చేసేటటువంటి మహత్తర శక్తివంతుడైనటువంటి విష్ణువు అన్నది ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి అంశం. సృజించడం బ్రహ్మరూపంలో సృజిస్తాడు. చక్కగా అందరినీ రక్షించేటటువంటిది విష్ణుమూర్తిగా స్థితిని చేస్తూ ఉంటూ లయం చేసేటటువంటి విష్ణువు జనార్దనుడు. ఇక్కడ చూడండి జాగ్రత్తగా, ఆ పదం కూడా మరొక పదం మరొక పదం కేశవ, నారాయణ, మాధవ అనేటటువంటి పదాలు పరాశరుడు వారు వేయకుండా జనార్దనుడు అనేటటువంటి పదాన్ని అక్కడ ఉపయోగించారు. జనార్దనుడు అంటే జగత్తుని ఉద్భవింపజేసేటటువంటి వాడు అన్నది కూడా ఇక్కడ మనం తీసుకోవాల్సినటువంటి విధానం. సృష్టి స్థితి లయాలను చేస్తూ తిరోధానము, తనలో తాను ఆ సృజించినటువంటి సృష్టిని యావత్తు ప్రకృతిని యావత్తును తీసుకొని మరలా అనుగ్రహం చేత దాన్ని సృజింపజేసేటటువంటి శక్తిమంతుడు విష్ణువు అనేటటువంటిది ఇక్కడ మనం చక్కగా చేసి తెలుసుకోవచ్చు. అలాగే సభక్షయిత్వా భూతాని జగత్యే కారణ జగత్యే కారణవే కృతే నాగపర్యంక శయనే తదేచ సతేచ పరమేశ్వర. ఈ విధంగా సమస్త భూతాలను సృష్టి స్థితి లయములు చేసినటువంటి ఆ శ్రీహరి ఎవరైతే ఉన్నారో ఆ పరమేశ్వరుడు, ఆ శ్రీమన్నారాయణుడు లయం అయిన తర్వాత కల్ప కల్పాలన్నీ లయమైన తర్వాత నాగపర్యంక శయనము, ఆ పదాన్ని చాలా జాగ్రత్తగా మనం పట్టుకోవాలి. ఏదో శేషపాన్పుపై పడుకున్నాడు, లేదా ఒక వెయ్యి పడగల పాము, ఆ పాము మీద పడుకున్నాడు విష్ణువు అనేటటువంటివి ఆ మాట పరాశరుడు వారు ఇక్కడ వాడలేదు. నాగపర్యంక శయనము జాగ్రత్తగా మనం పట్టుకోవాలి. అది పట్టుకుంటే ఉన్న వీడియోలకి మనకి అర్థం బుర్రకెక్కేటటువంటి అవకాశం ఉంటుంది. నాగపర్యంక శయనము అంటే మరి ప్రత్యేకంగా మరేం అక్కర్లేదు, వెయ్యి పడగల పాముపై పడుకున్నాడు విష్ణువు అనేటటువంటిది బహిర్గతంగా మనకు అర్థమయ్యేటటువంటిది. కానీ ఆంతరంగా మనం అర్థం చేసుకోవలసినటువంటిది, ఒక గోవు తను తిన్న పదార్థము ప్రదా పదార్థము పూర్తిగా పొట్టలోకి పుచ్చుకోకుండా దాన్ని మరలా నెమరు వేస్తూ ఉంటుంది. అదే ఇక్కడ మనం తాత్వికంగా కొద్దిగా తాత్వికంగా తీసుకోవాల్సినటువంటి విధానం. ఒక ఆవు తీసుకున్నటువంటి ఆహారం ఏదైతే ఉందో అది పూర్తిగా పొట్టలోకి పంపించకుండా రెస్ట్ తీసుకోవడం, పంపించేసి రెస్ట్ తీసుకోవడం కాదు, అది మరలా నెమరు వేస్తూ నెమరు వేస్తూ ఉంటుంది. ఈ నెమరు వేయడాన్నే తిరోధాన అనుగ్రహ భాషణములు, అనుగ్రహ శక్తులు అని కూడా అంటారు. ఇక్కడ విష్ణువు సృజించాడు, కాపాడాడు, తనలోకి తాను పుచ్చుకున్నాడు. పుచ్చుకున్నటువంటి ప్రతి ఒక్క ప్రకృతిని కూడా తనే మళ్ళా సృజింపజేస్తాడు. ఆ సృజింపజేయడానికే ఈ నాగపర్యంక శయనం మీద కొంత సమయాన్ని ఆ విష్ణువుల వారు తీసుకుంటారు అన్నదే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి తప్పిస్తే, విష్ణుమూర్తి పడుకుంటాడు, తెల్లవారులేస్తే పళ్ళు తోముకుంటాడు అనేటటువంటి నీచపు భావన మనకి కలగకూడదు.
పుట్టినటువంటి ప్రతి ఒక్క ప్రాణిని తనలో పుచ్చుకున్నటువంటి విష్ణువు మరలా ఆ ప్రాణిని మరలా పుట్టింపజేయడానికి, సృజింపజేయడానికి కొంత సమయాన్ని అమ్మవారి ఆజ్ఞానుసారం తీసుకుంటూ జరిగిన ప్రకృతిని యావత్తూ కూడా ఆయనే పుచ్చుకుంటూ, ఆయనే మరలా సృజింపజేస్తూ, ఆయనే స్థితికారుడై రక్షణ కల్పిస్తూ, ఆయనే లయకారుడై అంతటిని కూడా సంహరింపజేసేటటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వాడు విష్ణువు అన్నది ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. అలాగే సృష్టి స్థిత్యంత కరణీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం ససంజ్ఞాం యాతి భగవానేక ఏవ జనార్దనః. భగవంతుడైన ఒకే జనార్దనుడు సృష్టి స్థితి లయకారణీయగు బ్రహ్మ విష్ణు శివాత్మకమైన శక్తిగా పేరు పొందుతాడు. ఇక్కడ విష్ణు పురాణం అనే కాకుండా అమ్మవారిని కూడా పరాశరుడు వారు కొద్దిగా మనకి తెలియజేస్తున్నారు. సృష్టి స్థితి లయకారుడు లయకారుడు అయినటువంటి విష్ణువు లయకారిణిగా మారి బ్రహ్మ విష్ణు శివాత్మిక అయినటువంటి శక్తిగా పేరు పొందుతాడు. ఆ విష్ణువే అమ్మవారుగా పేరు పొందుతాడు అని ఇక్కడ పరాశరుడు వారు సుస్పష్టంగా మైత్రేయ మహామునికి చెబుతున్నారు. అలా ఈ సృష్టి క్రమం ఇంకా మనం చెప్పుకుంటూ పోతే చాలా మరొక వీడియో పట్టేస్తుంది, మరొక అరగంట పట్టే మరొక ఇరవై నిమిషాలు ఏమి కాకుండా తీసుకుంటుంది. కాబట్టి ఇక్కడితో మనం సృష్టి స్థిత్యంత కరణీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం ససంజ్ఞాం యాతి భగవానేక ఏవ జనార్దనః. జనార్దనుడే అన్ని రూపాలలో ఉండి సృష్టిని సృజింపజేస్తూ, సృష్టిని రక్షిస్తూ, ఆ సృష్టిని లయం చేస్తూ ఉంటాడు. అదే అమ్మవారి రూపంగా కూడా సృష్టి స్థితి తిరోధాన సంకల్పాయై నమః అన్నది అమ్మవారు ఒక నామం ఉంది కదా, ఆ నామ ప్రకారంగా అమ్మవారు విష్ణుమూర్తికి రూపంలో మారి విష్ణువు చేత ఇదంతా కూడా జరిపించుతున్నది, నడిపించుతున్నది అని మనం మరొకసారి చెప్పుకుంటూ, ఈ వీడియో కనుక అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైనటువంటి మాటలని కామెంట్ రూపంలో మాకు పంపించండి. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. విష్ణు పురాణాన్ని అందరూ వినండి, తరించండి. పది మందిని తరింపజేసేటటువంటి అవకాశాన్ని మీ భుజస్కంధాల మీద వేసుకోండి. హరి ఓం. స్వస్తి.